కాళేశ్వరం ప్రాజెక్టు మీద సిబిఐ విచారణకు మీరు సిద్ధమా? ఫస్ట్ దాని మీద స్పష్టం చేయాలి. మేము అది అది ఒకటే. kcr బినామీ అయితే సిబిఐ విచారణ మేము ఎందుకు అడుగుతాం? ఇప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? సిబిఐ విచారణ జరపాలని చెప్పి లేఖలు రాసింది. అప్పుడు భయపడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం సిబిఐ వ్యతిరేకంగా ఏ విధంగా తీర్మానం చేసిందో, ఏ విధంగా చేసిందో తెలుసు మనకు. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇలా రాష్ట్రంలో ఉంది కాబట్టి సిబిఐ విచారణ కోరడంలో తప్పు కోరడం కోరడంలో తప్పేముంది వాళ్ళకు? ఇవాళ నిన్న చీఫ్ జస్టిస్ లేఖ రాసిర్రు, మేడిగడ్డ బ్యారేజ్ మీద మాత్రమే విచారణ జరపాలని చెప్పి. మరి లక్ష కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టు మీద kcr కుటుంబం దుబ్బిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ గతంలో ఆరోపణ చేసింది వాస్తవం. మరి పూర్తి కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు చీఫ్ జస్టిస్ లేఖ రాయలేకపోయింది? ఇంకా మేడిగడ్డ బ్యారేజ్ మీద ఎందుకు రాస్తున్నది వాళ్ళ? మరి ద్వంద్వ విధానాలు ప్రజలు సహించరు. మరి బీఆర్ఎస్ పార్టీ అవినీతి మీద కాంగ్రెస్ పార్టీ కొట్లాడితే మేము కూడా పక్కా కలిసి వస్తాం, మేము హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తాం. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న పార్టీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలను సర్వనాశనం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ ప్రజ ప్రజల బతుకులు నాశనం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ ప్రజల చిప్ప చేతికి చిప్పనిచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి అటువంటి బీఆర్ఎస్ పార్టీ అవినీతిని సహించలేకనే, ఆ కుటుంబ పాలనను అరాచకాన్ని సహించలేకనే మీకు అధికారం ఇచ్చారు. మీరు మీరు కూడా అదే అహంకారంతో అదే ధోరణితో మీరు ముందు పోతే ప్రజలు చీత్కరించుకుంటారు. ఇలా అవినీతి విషయంలో, బీఆర్ఎస్ పార్టీ అవినీతి విషయంలో, విచారణ విషయంలో మీకు సహకరించడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం అవినీతికి వ్యతిరేకంగా విచారణ జరపడానికి మేము సిద్ధంగా ఉన్నాం మేము. కానీ మీరు మేము కలిసి బీఆర్ఎస్ పార్టీ అవినీతి విచారణ జరపాలి. రాష్ట్రంలో మీరున్నారు, కేంద్రంలో మేమున్నాం. మనం కలిసి బీఆర్ఎస్ పార్టీ అవినీతిని సమాజానికి చూపెట్టే ప్రయత్నం చేయాలి. దీన్ని దృష్టి ఉంచుకొని వాళ్ళు తప్ప మీరు మా మీద విమర్శలు, మేము మీ మీద విమర్శలు చేస్తే బీఆర్ఎస్ పార్టీ తప్పించుకుంటారు. ఇవాళ ప్రజల లోపల అయోమయం సృష్టించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నది విమర్శలతోనే. దాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తించలేకపోతున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్గా మాట్లాడుతున్నారు వీళ్ళు, బీఆర్ఎస్ పార్టీ అవినీతి మీద ప్రజల దృష్టి మళ్లించేందుకు మాట్లాడుతున్నారు, అర్థమవుతలేదు. కాంగ్రెస్ పార్టీ ఒక లైన్లో పనిచేస్తలేదు. ఇలా పది మంది నాయకులు అయిపోయినది అలా. కాబట్టి మీ చిత్తశుద్ధిని ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇవాళ ఒక లైన్ రండి. కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ అవినీతి మీద మేము విచారణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
కాబట్టి మీరు మేము కలిస్తే కదా బీఆర్ఎస్ పార్టీ అవినీతి బయటపెట్టేది. ఇవాళ మీ కాంగ్రెస్ పార్టీలే కొంతమంది ఆ విచారణ అంటారు, కొంతమంది ఈ విచారణ అంటారు, కొంతమంది కాళేశ్వరం మీద విచారణ అంటారు, కొంతమంది మేడిగడ్డ మీద విచారణ అంటారు, బ్యారేజ్ మీద విచారణ అంటారు. కానీ ద్వంద్వ విధానాలు పక్కబెట్టి మీరు మేము కలిసి బీఆర్ఎస్ పార్టీ అవినీతి మీద విచారణ జరిపి బీఆర్ఎస్ పార్టీ బండారాన్ని బయటపెడితే.